Hare Krishna, welcome to Kannayya's. ఈరోజు మనం ఖర్జూరం బర్ఫీ చేసుకోబోతున్నాం. ముందుగా 500 గ్రాముల ఖర్జూరం తీసుకోవాలి, పిక్కలు లేనిది. దాన్ని మిక్సీ జార్లో వేసుకొని బరకగా మిక్సీ పట్టుకోవాలి. బాగా బరకగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత డ్రై ఫ్రూట్స్ జీడిపప్పు, బాదం, పిస్తా, కొబ్బరికూరు తీసుకోవాలి. అన్నీ హాఫ్ హాఫ్ కప్పు ఇలాగ బరకగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత కళాయి పెట్టుకొని దాంట్లో కొబ్బరికూర వేసుకొని ఒక 2-3 నిమిషాలు వేయించుకోవాలి. అన్ని ఐటమ్స్ కలిపి హాఫ్ హాఫ్ కప్పు తీసుకోవాలి. మొత్తం డ్రై ఫ్రూట్స్ అన్నీ హాఫ్ హాఫ్ కప్పు, మనకి ఏం నచ్చితే అవి తీసుకోవచ్చు. 2-3 మినిట్స్ ఫ్రై చేసుకొని ఒక కొబ్బరికూర ఫ్రై చేసుకొని దానికి ఏమి అవసరం డ్రైగానే ఫ్రై చేసుకోవాలి. ఎండు కొబ్బరి అయితే చాలా బాగుంటుంది. అది ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే కళాయిలోకి ఒక స్పూను నెయ్యి వేసుకొని, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని దాంట్లోని డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి. ఫస్ట్ బాదం పప్పు వేసుకోవాలి. అన్నీ ఒక half half cup dry fruits అన్నీ హాఫ్ హాఫ్ కప్పు తీసుకోవాలి. ముందు బాదం పప్పు వేసి ఒక నిమిషం అలా ఫ్రై చేసుకోవాలి. మనకి ఏ డ్రై ఫ్రూట్స్ ఇష్టమైతే ఆ డ్రై ఫ్రూట్స్ తీసుకోవచ్చు. తర్వాత పిస్తా వేసుకొని హాఫ్ హాఫ్ కప్పు తీసుకొని వేయించుకోవాలి. మనకి ఏటి నచ్చితే, ఏ డ్రై ఫ్రూట్స్ నచ్చితే ఆ డ్రై ఫ్రూట్స్ తీసుకోవచ్చు. ఏవి వేసామో అవన్నీ పదార్థాలు డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూసి చేసుకోండి. తర్వాత జీడిపప్పు వేసుకొని కూడా ఒక 2-3 మినిట్స్ అన్నీ వేయించుకోవాలి. ఎక్కువగా కుక్ చేయకూడదు. కుక్ చేస్తే దాంట్లో ఉన్న విటమిన్స్ అన్నీ పోతాయి. కాబట్టి ఒక 2-3 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మీకు ఇవన్నీ నచ్చితే, ఈ వంటలు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇవన్నీ మనం కొబ్బరికూర ఏ ప్లేట్లో తీసుకున్నామో ఆ ప్లేట్లో తీసుకోవాలి. అదే కళాయిలో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని దాంట్లో మనం మిక్సీ పట్టుకు పెట్టిన, బరగ్గా మిక్సీ పట్టిన ఖర్జూరాన్ని వేసి వేయించుకోవాలి. నెయ్యి అంతా వేడెక్కిన తర్వాత మిక్సీ పట్టిన ఖర్జూరాన్ని వేసి వేయించుకోవాలి. అదే మెత్తగా వచ్చేటట్టు వేయించుకోవాలి. మెత్తగా కలుపుకుంటూ వేయించుకోవాలి.
నేను చేసిన వంటలు ఏమైనా నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. కొత్తగా నేను చేస్తున్నాను కాబట్టి ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. ఖర్జూరం అంతా వేసి బాగాను గరిటెతోటి మెదుపుతూ మెత్తగా మెదుపుతూ మెదుపుతూ బాగా మెత్తబడాలన్నమాట. బాగా మెత్తబడేటట్టు చేయాలి. ఒక 5 మినిట్స్ అలా ఫ్రై చేయాలి నెయ్యిలో. బాగా మెత్తగా అయ్యేటట్టు చేయాలి. మెత్తగా మెదుపుతూ అలా మెదుపుతూ చేయాలి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. అందులో మనం వేపి ఉన్న అన్నీ వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి అన్నీ ఖర్జూరం, డ్రై ఫ్రూట్స్, కొబ్బరికూర అంతా కలిసేటట్టు బాగా మెత్తగా మెదుపుతూ కలిపి మనం చేసిన ఈ బర్ఫీ ఆ మెత్తగా మెదిపి చేసే విధానంలోనే వస్తుంది. ఇదే మెయిన్. బాగా మెత్తగా మెదుపుతూ వాటిలో ఇవి కలిసిపోయేటట్టు చేసుకోవాలి. కొంచెం గట్టిగా అలాగా మెత్తగా మెదుపుతూ చేయాలి. మెత్తగా వచ్చేయాలి అవి. అలాగైతే బర్ఫీ చాలా బాగా వస్తుంది, లేకపోతే గట్టిగా వచ్చేస్తుంది. అందులో హాఫ్ టీ స్పూను యాలకుల పౌడర్ వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి మెత్తగా మదుపుతూ కలుపుకోవాలి. ఎక్కువగా కలపడం, ఎంత మెత్తగా మెదుపుతూ కలుపుతామో అప్పుడు చాలా సాఫ్ట్గా వస్తుంది, లేకపోతే గట్టి పడిపోతుంది. ఇది వేడిగా ఉన్నప్పుడే చేసేయాలి బర్ఫీలాగా. అయిపోయింది. స్టవ్ ఆపేసి ఒక ప్లేట్లో కొంచెం నెయ్యి రాసుకొని అందులోకి తీసుకుంటే అందులో తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అది చల్లగా అవటానికి, కొంచెం గోరువెచ్చగా అవటానికి అందులో తీసుకుంటే ప్లేట్లోకి, ఆ తర్వాత బాల్ మన ఇష్టం, మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లోకి ఇది చేసుకోవచ్చు. ఆ బాల్ లాగానే చేసుకోవచ్చు, బర్ఫీ లాగానే చేసుకోవచ్చు. నేను రెండు విధాలుగా చేస్తాను. ఇలా ఒక నిమిషం చల్లగా చేసిన ఒక గోరువెచ్చగా చేసుకున్న తర్వాత బాల్స్ లాగా చేసుకోవచ్చు, లడ్డూల్లాగా చేసుకోవచ్చు, తర్వాత బర్ఫీలాగా కూడా చేసుకోవచ్చు. నేను బర్ఫీలాగా కూడా చేశాను. ఇలాగా ఒక దాంట్లో స్క్వేర్ ఉన్న బాక్స్లో వేసి బాగా మెదిపి మెత్తగా ఒక 2 మినిట్స్ అలా ఉంచితే బర్ఫీలాగా కట్ చేసుకోవచ్చు. అలాగా బాగా మెదిపి పెట్టాలి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. అలాగా వచ్చేస్తుంది. బాగా మెదిపి పైన డబ్బా మీద కొడితే వచ్చేస్తుంది. అలా కట్ చేసుకొని కొంచెం అదంతా అయిన తర్వాత చల్లగా అయిన తర్వాత కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకొని స్క్వేర్ లాగా బర్ఫీలాగా కట్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఈ పదార్థాలన్నీ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఎలా చేసుకోవాలో, ఏ ఐటమ్స్ పడతాయో అన్నీ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూసి చేసుకోండి. శ్రీ రాధామాధవుడికి నివేదించేద్దాం.
ఇప్పుడు స్మరించండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ.